Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ పాలనలో శాంతి, బాబు పాలనలో అరాచకం. ఏంటి కన్ఫ్యూజ్ అయ్యారా? లేకపోతే ఇదేం టైటిల్ అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరే అవాక్కవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన సాగుతుంది అని చెప్పేసి సాక్షాత్తు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు.
Starting off with Chandrababu Naidu's son, blatantly being displayed all over the state in Andhra Pradesh, where you have a situation where you're giving instructions to the police that our people would vandalize, our people would kill, our people would assault, and there should be no action taken on them. When you have somebody like Nara Lokesh, Chandrababu Naidu's sons, holding this red book, and this red book being captured in the form of hoardings. Now think about what kind of message it is sending.
So press meet పెట్టి ప్రధానంగా నేషనల్ మీడియాతో కూడా ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఒక్కటి కాదు రెండు కాదు అనేక రకాలైన అరాచకాలు, చంద్రబాబు నాయుడు గారి కొడుకైనటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనేది చూపించి భయపెడుతున్నాడు. ఆ రెడ్ బుక్లో కొంతమంది పేర్లు రాసుకుని అందులో అధికారుల పేర్లు ఉన్నాయి, రాజకీయ నేతల పేర్లు ఉన్నాయి. సో వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. సో అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 39 మంది దాకా వాళ్ళపైన దాడులు జరిగినాయి అని, హత్య గావించబడ్డారు అని, అలాగే 1000 మంది పైన కేసులు పెట్టారు అని చెప్పేసి, అలాగే కొంతమంది నేతల ఇళ్లను కూడా ధ్వంసం చేశారు అని చెప్పేసి అన్నారు. సరే, ఒకసారి అదే కరెక్ట్ అనుకుందాం. 2019 నుంచి 24 మధ్య ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఎందుకంటే ఈ వ్యాఖ్యలు చేస్తుంది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే. సో ఎవరైనా సరే ఒక వ్యాఖ్య చేస్తున్నారంటే గతంలో ఆయన చెయ్యకుండా ఉండి, ఇదిగో చూడండి నా పరిపాలనలో ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందో ఒకసారి రెండు సమీక్షించండి అని చెప్పేసి అంటే బాగుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా తన పరిపాలనలో ఇలా ఉంది అలా ఉందని ఒక్కడు కూడా ప్రస్తావన చేయలే. ఎందుకని చేయలేదంటారు? ఆయన ప్రెస్ మీట్ చూశాను నేను. సో చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఏమంటారు, నేను 2014 నుంచి 19 మధ్య నా పాలనలో ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి పైన నేను అరాచకాలకు కానీ దాడులకు కానీ మా పార్టీ నేతలకు పాల్పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా పాదయాత్ర చేయగలిగే వాళ్ళ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు చంద్రబాబు నాయుడు గారితో సహా డైరెక్ట్గానే చెప్తారు ఆ విషయాన్ని. మరి అదే తరహాని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు? 2019-24 మధ్య నా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఏ ఒక్కరి మీద కేసులు పెట్టలేదు, అక్రమంగా ఏ చేయలేదు, దాడులకు పాల్పడలేదు, కానీ తెలుగుదేశం పార్టీ ఆ ప్రకారంగా వ్యవహరించట్లేదు అని చెప్పేసి ఎందుకు అనలేకపోతున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ దాడులకు పాల్పడ్డారు అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నట్లా, ఇదే 2019 నుంచి 24 మధ్యలో ఒకటి కాదు రెండు కాదు ఎన్ని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో యునానిమస్ చేయించుకోవడం కోసం, అవతల వాళ్ళని నామినేషన్ విత్డ్రా చేయించడం కోసం ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఎన్ని దాడులకు పాల్పడ్డారు. సాక్షాత్తు నెల్లూరు జిల్లాలో అనుకుంటే బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఓ వ్యక్తి చెయ్యి నరికేశారు కదా. ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి మరి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్ గారు దాడికి పాల్పడటానికి మరి వెళ్ళారు అంటే దీనిని బట్టి ఏం చెప్పాలి? అప్పుడు శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయా పరిపాలనలో? పోలీసులే డైరెక్ట్గా వైసీపీ నేతల కంటే కూడా ఎక్కువగా వ్యవహరించారే. అంతెందుకు, సిబిఐ అధికారులు ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారి గురించి అరెస్టు చేయడానికి వెళుతుంటే కర్నూలులో ఏ రకంగా అడ్డం పడ్డారు? అదేమిటి అంటే రాష్ట్ర పోలీస్ శాఖ చేతులెత్తేసింది, మేమేం చేయలేము అని చెప్పి సిబిఐ అధికారులకు చెబుతారా? మరి వ్యవస్థలన్నీ ఏమైపోయినాయి అప్పుడు? మరి ఇదే వ్యవస్థలన్నీ కూడా ఇప్పుడు నిర్వీర్యం అయిపోయినాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇది ఎంత ఎటకారంగా ఉంటుందంటే, ఒక స్మోక్ చేసేవాడు అవతల వాడిని పట్టుకొని బాబు నువ్వు స్మోక్ చేయమాకమ్మా అన్నాడు అనుకోండి, అది ఎలా ఉంటుంది? అంతే ఎటకారంగా ఉంటుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తను అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ప్రశ్నించడం తప్పేమి లేదు. కానీ నిజంగానే అక్రమాలు జరిగినాయా లేదా? ఇప్పుడు వినుకొండలో హత్య జరిగింది. ఆ హత్యకి రాజకీయ కోణంకి ఏమన్నా లింక్ ఉందా? పేరుకు మాత్రమే వారిద్దరూ రెండు వేరు వేరు పార్టీలోకి మారారు తర్వాత పరిణామాల్లో. మొదట్లో ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నా, కానీ అక్కడ వ్యక్తిగతమైన కారణాలే కదా ఆ హత్యకి దారితీసింది. గతంలో రషీద్ అనే వ్యక్తి ఆ కుటుంబ సభ్యుల పట్ల వ్యవహరించిన తీరు, దాన్ని మనసులో పెట్టుకుని జిలానీ అనే వ్యక్తి ఆ విధంగా హత్య చేశాడు. సరే, హత్య చేయటం ఎవరు ఉపేక్షించేది కాదు. చివరికి రషీద్ తల్లి కూడా చంద్రబాబు నాయుడు గారిని వేడుకున్నారు కదా, బాబు గారు మీరే మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి. సో ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేసుంటే మీ పార్టీ వాళ్ళే చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో డైరెక్ట్గా ఆవిడ ప్రెస్ మీట్లో చెప్పేసేవాళ్ళుగా ఆ మాటని. చెప్పలేదు అంటే ఏంటి? అక్కడ తెలుగుదేశం పార్టీ రాజకీయ కోణం కాదు, జరిగింది వ్యక్తిగతం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. నేను అక్కడ గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకున్నప్పుడు కూడా ఇదే విషయం బయటకు వచ్చింది. సో అట్లా కొన్ని రాజకీయపరమైన హత్యలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మాచర్ల సంఘటన తీసుకోండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చంద్రయ్య అనే వ్యక్తిని ఆ విధంగా జై జగన్ అనాలి అని చెప్పేసి అంటే ససేమిరా అతను ప్రాణాలను వదులుకుంటానికి సిద్ధపడ్డాడు. కానీ జై జగన్ అంటానికి మాత్రం అతను ఇష్టపడలా. ఎవరు వ్యక్తిగతం వాళ్ళది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. మరి ఇదే విధానంలో వైసీపీ నాయకులు కనుక జై బాబు జై టీడీపీ అనమంటే అంటారా అని చెప్పి సాక్షాత్తు షర్మిల గారు డైరెక్ట్గా ప్రశ్నించారు. దానికి సమాధానం కూడా చెప్పలేకపోయారు. మరి ఇటువంటి తరుణంలో ఒకటా రెండా ఎన్ని?
ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన హత్య, దాని గురించి అది తీసుకుందాం పోని, అది వ్యక్తిగతమే. ఆ వ్యక్తిగత హత్యని ఎమ్మెల్సీ అంటే అతను మీ పార్టీలో ఉన్న వ్యక్తే కదా, అతనికే కదా ఎమ్మెల్సీ ఇచ్చింది. ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏమి తీసుకోవాలా? మరి ఎట్లాంటి చెప్పుకుంటా పోతే కోకొల్లలో సాక్షాత్తు మీ పార్టీలోనే ఎంపీగా గెలుపొందినటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఏ రకంగా తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగించారండి? చివరికి సుప్రీంకోర్టు కలగజేసుకొని బెయిల్ మంజూరు చేస్తే తప్ప ఆయన ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి రాలేదు. సో అదే విధానంలో ఎంతమంది నాయకుల్ని, ఒకరా ఇద్దరా, బోండా ఉమామహేశ్వరరావు గారు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఇదే మాచర్ల వెళ్ళినప్పుడు దుర్గా కిషోర్ అనే వ్యక్తి పెద్ద పెద్ద బాధలతో ఆ యొక్క వాహనాన్ని పగలగొట్టి వాళ్ళని హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించలేదా? మరి అప్పుడెక్కడికి పోయింది ప్రజాస్వామ్యం? అప్పుడేమైపోయింది? అప్పుడెక్కడా కూడా ఎవరు ప్రస్తావించలేదే. ఇదే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన వాళ్ళు దాడికి పాల్పడినప్పుడు మా అభిమానులకి బీపీలు వచ్చినాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు అంటే అది కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉండి. అలాగే మరి ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని పట్టుకొని ఒక కులం పేరుతో ఆయన ద్వేషం పెంచుకున్నారు అంటే దీనిని బట్టి ఏమని చెప్పాలి? ఇలా ఒకటా రెండా? అమరావతిని ఎందుకు చంపేశారు? అమరావతిని ఎందుకు అభివృద్ధి చేయలేదు? మూడు రాజధానులు అనేది ప్రతిపాదన ఎందుకు తీసుకొచ్చారు అని అంటే ఒక కులం మీద ద్వేషం, అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న కక్ష, అమరావతిలో ఉన్న రైతుల పైన కానీ వాళ్ళపైన ఎక్కడా కూడా కనికరం లేకుండా వాళ్ళని రోడ్లపైకి వచ్చి వాళ్ళు పాదయాత్రలు చేస్తుంటే వాళ్ళపైన వాటర్ ప్యాకెట్లు, బాటిళ్ళతో దాడులు, మరి ఎక్కడికి పోయింది? అంటే ఎవరైతే భూమిని ఇచ్చారో స్వచ్ఛందంగా ఆ రైతులు యాత్ర చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసింది ఎవరు? గత ప్రభుత్వ హయాంలో కాదా అమరావతి రైతులకు సంబంధించి? అట్లాగే ఏ ఒక్కరైనా సరే ప్రశ్నిస్తే ఏమి లేదు, అంతే, అదే గతిగా. సో ఒకరా ఇద్దరా? చివరికి మరో వ్యక్తి అయితే దుర్భాషలు, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఆ వ్యక్తి గురించి ప్రత్యేకంగా మనం పేరు కూడా ప్రస్తావించుకోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తులు ఇప్పుడు ఏమైపోయారో తెలియదు. ఇక మంత్రులు, మాజీ మంత్రులు, అసలు ఒకరు కాదు ఇద్దరు కాదు ఛాలెంజ్లు. అసలు ప్రజల కోసం ఏం చేసామనేది ప్రక్కన పెట్టేసి ఎక్కడికక్కడ ఇదే దాడులు, ఇదే వ్యవహారం జరిగింది గత ప్రభుత్వ హయాంలో. ఊపిరి ఆడనివ్వలా, చివరికి ప్రజలకు కూడా ఆ శాఖ తగిలింది. ప్రజల మీద ఆ ప్రభావం పడబట్టే ప్రజలు అంత రివర్స్ అయిపోయారు. అది ఇప్పటికీ విశ్లేషించుకోలేకపోతున్నారు. పట్టుమని ఇప్పుడు 40-45 రోజులు అవుతుందో లేదో అధికారంలోకి వచ్చి కూటమి, ఈ లోపటే ఏంటది రాష్ట్రపతి పాలన పెట్టేసేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అది నేషనల్ మీడియా అడ్రస్ చేసి ఎక్కడైనా జరుగుతుందా ప్రజాస్వామ్యంలో? మరి ఎందుకని ఆ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెబుతున్నది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో అరాచకం ఏళ్తుంది అంటే రెడ్ బుక్కి ఇప్పుడు భయపడుతున్నారా ఏంటా అన్నట్లుగానే ఉంది. రెడ్ బుక్ భయపడుతుంది. అసలు నిజంగానే అరాచకం జరిగి ఉంటే, అరాచకాలు మొదలుపెట్టుంటే, రెడ్ బుక్ ఓపెన్ చేసి ఉంటే ఇవాళ చాలామంది ఢిల్లీ వెళ్ళేవాళ్ళు కాదేమో బహుశా. ఎందుకంటే నారా లోకేష్ గారు కానీ ఒకవేళ యువకుడు కాబట్టి కొంచెం ఏదైనా ఉద్రేకంగా ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. అయినా నారా లోకేష్ గారు కూడా చెప్పింది అదే, రెడ్ బుక్ అనగానే మేమేదో కక్షపూరితంగా వ్యవహరించేది కాదు, తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగానే శిక్షలు ఉంటాయని పదే పదే చెప్పారు. అది అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు అని చెప్పేసి. సో ఈ విధంగా దానికి తీసుకొచ్చేసి ఇది లింక్ పెట్టేసి ఇదిగో ఈ హత్యలన్నీ ఇట్లా రెడ్ బుక్లో చూపించి చేసేస్తున్నారంటే అసలు ఆ రషీద్ అనేవాడు ఎవరు, జిలానీ అనేవాళ్ళు ఎవరు, అసలు ఎవరి దృష్టిలో తెలుసు? కనీసం అక్కడ స్థానికంగా ఉన్న నాయకుల కన్నా తెలుసా ఆ విషయం, వీళ్ళు పలానా పలానా అని చెప్పేసి. మరి అటువంటిది తీసుకొచ్చి ఏకంగా ప్రభుత్వానికి అంటగట్టారు. సరే, దాన్ని ఇప్పుడు ఎవరు ఇది వాళ్ళదనుకోండి, దానికి మనం ఏం అనలేం. కానీ సో వాస్తవంగా ఏంటి అంటే ఇక్కడ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన పరిపాలన ఏ విధంగా ఉంది? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని ఏమైనా వదిలేశారా? పోలవరం గురించి పట్టించుకోలేదా? అదేవిధంగా రైతుల గురించి వదిలేశారా? పోనీ ఇంకా గట్టిగా మాట్లాడితే నిరుద్యోగ యువత ఏదైతే మెగా డిఎస్సి రాగానే తొలి సంతకం పెడతానన్నారు, దాని గురించి ఏమైనా పట్టించుకోలేదా? అలాగే వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి సామాజిక పెన్షన్లు పెంచుతానని పెంచలేదా? అన్నా క్యాంటీన్లు కూడా రెడీ చేసేస్తున్నారు కదా. సో పక్కన పరిపాలన ఎక్కడా కూడా గాడి తప్పకుండా బాగానే వెళ్తుంది కదా. సో అంటే ఇదంతా ప్రజల అభిప్రాయం. సో ఈ క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ విపక్షాలన్నింటినీ కూడా కూడగట్టుకొని ఈ విధంగా చేస్తున్నారు అనుకుందాం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో అటు ప్రక్కకు వెళ్ళి ఢిల్లీలో విపక్షాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది కదా, గతంలో ఇదే ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు సపోర్ట్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అనే విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఆ సిబిఐ వాళ్ళు కూడా అందుకనే వెనకడుగు వేస్తున్నారు అని కూడా ఉంది, ఆ ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి కారణంగా. ఒకవేళ ఇప్పుడు కూటమి కనుక జూలు విదిలిస్తే మీరు అనుకున్న దాని ప్రకారంగా అప్పుడు ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఏమైపోతాయి? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఏమవుతుంది? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఆయనే కదా మొట్టమొదటిగా మీడియా ముందుకు వచ్చి చెప్పింది ఆయన గుండెపోటుతో మరణించారని. సో ఆయన తీసుకెళ్ళి ఇంటరాగేట్ చేస్తే మొత్తం విషయం అంతా బయటకు వస్తుంది. ఎవరు చెప్పమన్నారు, ఎందుకు చెప్పమన్నారు, ఎన్ని గంటలు చెప్పారు, ఎవరు ఫోన్ వచ్చిందని. సో ఇట్లాంటివన్నీ కూడా ఏంటి అంటే ఏదో చెప్పుకోవడానికి ఉంటుందిలే కానీ, సో అక్కడ ఉన్న వాళ్ళలో ప్రధానంగా దాదాపుగా ఎవరెవరైతే చుట్టుప్రక్కల ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు ఉన్నాయని చెప్పేసి అయితే మాత్రం విమర్శలు కూడా వస్తున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి ఢిల్లీ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో శాంతి, మరి బాబు గారి పాలన అరాచకం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.